ఈ సంవత్సరం మిరప పంటలపై నల్లి ఉధృతి బాగా కనబడుతుందని, నల్లి బ్లాక్ త్రిప్స్ నివారణకు మార్గో పవర్ మందు సమర్థవంతంగా పనిచేస్తుందని, మిరప పంటల రక్షణకు రైతులు తప్పకుండా ఈ మందు ఉపయోగించుకోవాలని ప్రగతి అగ్రిసైన్స్ యజమాని, జిల్లా రైతు సొసైటీ అధ్యక్షులు సిరికొండ తిరుపతిరావు కోరారు.
వేలాది మంది రైతులు మా మార్గో పవర్ టార్గెట్ తోటి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన రైతులు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు వివిధ మండలాల నుంచి వచ్చిన రైతులు ఉన్నారు. వాళ్ళు వాడిన సంతోషంగా ఉన్నారు. వాళ్ళ అనుభవాలు పక్క రైతులకు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ డిసెంబర్ జనవరిలో నల్లి నుంచి రైతులుగా పంటను కాపాడుకోండి. నాలుగు డోసులుగా మార్గో పవర్ టార్గెట్ వాడుకోండి.
పేరు సురేందర్ రెడ్డి, గ్రామం చల్లారియం, మండల్ చిట్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నా తోట వచ్చేసి మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. వేరే కంపెనీ కంపెనీలు కొట్టినా ఎంత సెట్ కాలేదు. ఈ తిరుపతి అనే వీడియో ద్వారా మార్గో పవర్ టార్గెట్ కొట్టడం వల్ల టూ టైమ్స్ కొట్టేసరికి బాగా నల్లి ఉన్న చేను నీట్గా అయిపోయి ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఇప్పుడే క్రాప్ దిగుతుంది.